వారు డిసిసి ప్రెసిడెంట్లు ఎన్నుకోబడ్డ తర్వాత నాకు మల్లు రవి సార్ గారు ఒక్కసారి పరిచయం చేసింది. సౌమ్యుడు నరసింహారెడ్డి గారు శంకర్ ఈ దేశంలో మతాల మధ్యలో చిచ్చులు పెట్టి, కులాల మధ్యలో చిచ్చులు పెట్టి, ప్రాంతాల మధ్యలో చిచ్చులు పెట్టి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఆర్థిక నేరగాలను భారతదేశంలో ఉన్న గుజరాతీ ఆర్థిక నేరగాలను పరిరక్షిస్తూ, రక్షిస్తూ, అండగా ఉంటూ భారతదేశ సంపదను ఇలా కొందరు వ్యక్తులకే దారదత్తం చేసి మనలందరినీ పేదరికంలో నెట్టుతున్న బీజేపీ పార్టీని ఇవాళ మనం అందరం కూడా గమనించవలసిన అవసరం ఉంది. కాబట్టి గాంధీ కుటుంబం నిస్వార్థమైన కుటుంబం, ఇవాళ ప్రాణ త్యాగం చేసిన కుటుంబం గాంధీ కుటుంబం. కాబట్టి రాహుల్ గాంధీ గారు భారతదేశం ప్రమాదానికి నెట్టబడుతుంది, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని చెప్పి ఇవాళ మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఇవాళ మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఒక గంట సేపు, అర్ధ గంట సేపు కుర్చీలేసి కూర్చుని పెట్టినా తికమక తికమక తిరుగుతూ ఉన్నారు. భారతపూరితమైన మీటింగ్ అసలే కాదు. మన భారతదేశం ఒక ప్రమాదంలో పడబోతా ఉంది. ఇవాళ స్వాతంత్రం వచ్చి 70-80 సంవత్సరాలు అయినప్పటికీ 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందడానికి భారత స్వతంత్ర పోరాట యోధుడు మన జాతి పిత మహాత్మా గాంధీ గారు 100 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భారతదేశానికి. వారికి మీ అందరికీ తెలుసు, మన భారత జాతి పిత మహాత్మా గాంధీ గారికి అవమానం జరుగుతూ ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. అన్ని రంగాల్లో సామాజిక న్యాయం, సమానత్వం, స్వేచ్ఛగా భారతదేశంలో ఉన్న ప్రతి మతం
అవకాశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తామనే మాట కూడా మనం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి కేసీఆర్ గారు 7.5 లక్షల కోట్ల అప్పుల మనం ముంచి పలాయనం చిత్తగించి ఫామ్ హౌస్లో పడుకుంటే ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ఒక్కొక్కటి సరిదిద్దుతూ ఇలా ఇచ్చిన ప్రతి అంశం, ప్రతి వాగ్దానాన్ని పూరించుకుంటా ముందుకు పోతా ఉన్నాం. 6 గ్యారెంటీలు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, మొన్నటి సన్న బియ్యాలు కావచ్చు, ఇవాళటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవాళటి చక్కెర కార్డులు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా బీదల కోసం రూపొందించిన కార్యక్రమాలు సజావుగా ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తున్నాం? నిజమైన పేదవాడికి ఇస్తా ఉన్నాం. మన పార్టీ చూడట్లే, కులం చూడట్లే, మతం చూడట్లే, ప్రాంతం చూడట్లే, ఎవడు బీదవాడైతే వాడికి లబ్ధి చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. రేషన్ కార్డులు ఎవరికి ఇస్తున్నాం? సంపన్నులకు ఇవ్వట్లేదు, నిజమైన పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ ఫలాలు బీదవాడికి అందాలనే తపన, ఆ ధ్యేయంతో ముందుకు వెళ్తున్న తరుణంలో ఇవాళ జై బాపు కార్యక్రమం పెట్టుకోవాల్సి వచ్చినట్టు కారణాలు మీకు తెలవాలి. ప్రధానమంత్రి బార్డర్ మీద మన సైనికులు సస్తా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మనం మనంగా దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని సమైక్యంగా అఖండంగా ఉంచుకోవాలి. కాబట్టే ప్రజల్ని చైతన్యవంతం చేసే విధంగా ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మీరు అర్థం చేసుకోవాలి. మోడీ గారి యొక్క యాత తపనంత ప్రధానమంత్రి పదవి తప్ప దేశం మీద మోజు లేదు, దేశం మీద ప్రేమ లేదు. దేశం మీద ప్రేమ ఉన్న ఏ ప్రధానమంత్రి కూడా ఈ దేశం కోసం విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు చేయడు. ప్రతిసారి యుద్ధం పేరు చెప్పి, ప్రతిసారి మతం పేరు చెప్పి ఎన్నికలు గెలవాలన్న ప్రయత్నం, మహారాష్ట్రలో రిగ్గింగ్ చేసి అధికారుల భయభ్రాంతులు చేసి ఎలక్షన్ కమిషన్ని వాడుకున్న నీచమైన సంస్కృతిని ఇలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ తీసుకొస్తా ఉంది. ఇలా బడ్జెట్ తీసుకొచ్చినట్టు సందర్భం రాష్ట్రం కోసం ఏం చేయరు, దేశం కోసం ఏం చేయరు. కానీ ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు హిందూ ముస్లిం. అరే హిందువులు ముస్లింలు ఈ దేశంలో భాగం నాయనా, అది మర్చిపోయి హిందూ ముస్లింల పేరు పెట్టి ఓట్లు దండుకొని మళ్ళీ పదవిలో ఉండాలనే ఆకాంక్ష, ఆశ, దురాశ తప్ప దేశం కోసం ఏం చేసింది లేదు. మిత్రులారా, ఈ సంవిధానం, ఈ రాజ్యాంగం మనం పరిరక్షించుకోవాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టి మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా అనునిత్యం ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, సంక్షేమం దృష్టి పెట్టి ముందుకు పోతా ఉన్నారు. సంక్షేమ ఫలాలు ఇస్తా ఉన్నారు. కేంద్రంలో రాహుల్ గాంధీ, ఖర్గే గారు దేశ అఖండత కోసం పోరాడుతూ ఉన్నారు. ప్రధానమంత్రి పదవే కావాలంటే సోనియా గాంధీ గారు 2004 అయ్యేవారు. ప్రధానమంత్రి పదవే కావాలంటే 2009లో రాహుల్ గాంధీ అయ్యేవారు. ఎందుకు త్యాగం చేశారు? దేశం కోసం త్యాగం చేసిన ఘనత గాంధీ కుటుంబాన్ని అయితే ఒక్కరోజు కూడా ప్రధానమంత్రి పదవి లేకుండా బతకలేని స్థితిలో ఇలా మోడీ గారు ఉన్నారు. అందుకే ఈ దేశాన్ని అన్ని రకాలుగా విచ్ఛిన్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు మనం పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. మన రాజ్యాంగం గురించి ఎవరి ఖాతాలో డబ్బులు జమైనయా? ఆయన చెప్పిన 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికంటే ఇవాళ ఎన్ని ఉద్యోగాలు రావాలి మన దేశంలో? 12 ఏళ్ళు అంటే 24 కోట్ల ఉద్యోగాలు రావాలి. వచ్చినాయా? ఉన్న ఉద్యోగాలు పీకేశారు. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని అదాని, అంబానీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళకి అమ్మేస్తా ఉన్నారు. పెత్తందారుల ప్రభుత్వం తప్ప బీదవారి ప్రభుత్వం కాదు. నిత్యావసర సరుకుల ధరలు ఎట్లా పెరిగినాయి? డీజిల్, కిరోసిన్ ధరలు ఎట్లా పెరిగినాయి? ఎవరికన్నా బీదవాడికి లాభం జరుగుతూ ఉందా? అస్సలు జరగట్లే. ఈ దేశ అభివృద్ధికి నిజమైన విరోధకులు ఎవరు అంటే ప్రధానమంత్రి మోడీ, అమిత్ షానే. కారణం, మతం పేరిట అనునిత్యం రాజకీయాలు చేస్తూ ఈ దేశాన్ని నాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు ఆ ఇద్దరు మాత్రమే. ప్రధానమంత్రి ఒకరు, అమిత్ షా హోంమంత్రి ఒకరు. రోజు కులాల పంచాయతీ, రోజు మతాల పంచాయతీ తప్ప ఈ దేశం బాగుపడుతున్న ఒక్కరోజు ఆలోచించలేదు. పాకిస్తాన్ మీద యుద్ధమని ప్రగల్భాలు పాపి ముందుకు పోయిండు. ఎందుకు తోకముడిచిండు మిత్రులారా? ఇందిరాగాంధీ ఎక్కడ, మోడీ గారు ఎక్కడ? దేశంలో బాధ్యత గలగా పదవిలో ఉన్నటువంటి మోడీ గారు, అమిత్ షాయే స్వయంగా మతం పేరిట వాళ్ళ అధికారం కాపాడడం కోసం మతం పేరిట విచ్ఛిన్నం చేయాలని ఆ శక్తుల్ని ప్రోత్సహిస్తున్న ఈ తరుణంలో ఖర్గే, రాహుల్ గాంధీ పిలుపు మేరకు మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకునే కార్యక్రమంలో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాలు మేము గ్రామ గ్రామాలు తీసుకెళ్తా ఉన్నాం. ఇలా పరిస్థితి ఏంటంటే మన రాజ్యాంగాన్ని సమూలంగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. తెరచాటుగా మనువాద రాజ్యాంగం తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. మన రాజ్యాంగం మనకే కాదు, యావత్ ప్రపంచం గౌరవిస్తున్నటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో జై బాపు, జై భీమ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మోడీ గారు ప్రధానమంత్రి అయి 12 ఏళ్ళ తర్వాత కూడా వారు ఈ 12 ఏళ్ళుగా ఈ దేశానికి ఏం చేశారో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు.
ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. పెత్తందారి సంస్థలకే సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. బీదవాడిని పట్టించుకునే పరిస్థితి లేదు. 12 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ మతం పేరిటే ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్నారు. నిన్నగాక మొన్న సింధూర్ యుద్ధం చేశారు. కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది, మీరేం సాధించారు యుద్ధంలో, ఏం కోల్పోయాం యుద్ధంలో? ఆనాడు ఇందిరాగాంధీ గారు 71 యుద్ధం చేస్తే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ అనే కొత్త దేశాన్ని సృష్టించగలిగినారు. 90,000 మంది సైనికుల్ని ముక్కు నేల రాయించినారు. ఇవాళ మీరు ఏం సాధించినారు? కేవలం ట్రంప్ మాటలని తోక ముడిచిన మీరు ఇంకా సింధూర్ ఉద్యమం గురించి మాట్లాడే హక్కు లేదు. యుద్ధంలో వెన్ను చూపించి వెనక్కి వచ్చినారు మీరు. అందుకే ఇవాళ జై బాపు కార్యక్రమాలు గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళి రాజ్యాంగం యొక్క విలువల్ని, గొప్పతాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే శంకరయ్య ఆధ్వర్యంలో షాద్ నగర్లో ఈ కార్యక్రమం చేపట్టినాం, సజావుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇక రాష్ట్ర విషయానికి వచ్చినప్పుడు కొత్తగా ముగ్గురు మంత్రులు, ఇద్దరు షెడ్యూల్ కాస్ట్ అయితే ఒకరు బీసీ వర్గానికి చెందిన వారు. నిజమైన సామాజిక న్యాయం తెలంగాణ పాటిస్తుంది అని చెప్పటానికి ఇలా ఈ దేశానికి ఒక దిక్సూచిగా, ఒక రోల్ మోడల్గా మారింది. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజలకిచ్చిన ప్రతి మాట నిలుపుకెట్టుకునే ప్రయత్నంలో భాగంగానే.